స్థానిక 2వ డివిజన్ గోపాల్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కమిటీ అధ్యక్షుడు పక్కుర్తి సత్యబాబు ఆధ్వర్యంలో స్వామివారికి సోమవారం ఉదయం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం 5 గంటలకు మూలవరులకు అభిషేకం, అనంతరం 8:45 గంటలకు కలశ స్థాపన, ఉత్సవమూర్తులకు ఆరాధన జరిగింది. Rajamahendravaram MP Daggubati Purandeswari, city MLA Adireddy Vasu, GUDA మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, మాజీ MLC Adireddy Apparao, Aryapuram bank chairman Challa Shankarrao, Janasena city incharge Anusri Satyanarayana, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర అధ్యక్షుడు రెడ్డి మణి, మరుకుర్తి రవి యాదవ్, అంకం గోపి, మానే దొరబాబు, కుమార్ యాదవ్, మిస్కా జోగినాయుడు తదితరులు విచ్చేసి శ్రీకృష్ణ స్వామిని దర్శించుకున్నారు. కమిటీ ప్రతినిధులు వారికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. శ్రీకృష్ణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కోలాటాన్ని ఎంపీ పురంధరేశ్వరి తిలకించారు. గోపిక, కృష్ణ వేషధారణలతో వచ్చిన చిన్నారులతో ముచ్చటించారు. గోశాలను సందర్శించారు. ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ కృష్ణాష్టమి స్ఫూర్తి, బాధ్యతను అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. ఫలితాన్ని ఆశించకుండా ధర్మాన్ని కాపాడాలన్నారు. ఉట్టికొట్టి కృష్ణ జన్మాష్టమి చేసుకుంటామని, ఉట్టికొట్టడం అనేది లక్ష్యం నిర్దేశించుకోవడానికి నిదర్శనమన్నారు. గడిచిన 5 ఏళ్లు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని, వాటి నుంచి విముక్తి పొందే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందన్నారు. అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి ఏటా ఇక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
ముందుగా తెలుగు వారందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనందరికీ తెలుసు శ్రీకృష్ణుడి జన్మదినం. దాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటిగా వస్తున్నటువంటి విషయం. అయితే నిజంగా కృష్ణుడి నుండి స్ఫూర్తి చెందుతూ మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి అంశం మీద కేవలం మనం దృష్టి కేంద్రీకరించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ప్రధానంగా శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఫలితాన్ని ఆశించవద్దు, ఫలితం నాకు వదలండి, కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ నాకేమిటి అనేటువంటి ఒక స్వలాభాపేక్షతో కాకుండా మనం ఇతరులకి ఎలా లాభపడతాం అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టవలసినటువంటి విషయం. అదేవిధంగా ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజున మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అది మాత్రమే కాకుండా శ్రీకృష్ణుడి ప్రస్థానం కనుక చూసినట్లయితే ప్రతి ఒక్క రోజు కూడా పండుగ వాతావరణంలాగా ఆనందోత్సాహాలతోటి ఆయన తన జీవితాన్ని గడిపారు. కనుక దాని నుండి స్ఫూర్తి పొందుతూ మనం ఏదన్నా ఒక సమస్య ఎదురైతే దానివలన కుంగిపోకుండా మనం దాన్ని అధిగమిస్తూ మనం ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేటువంటి విషయం మీద కూడా మనం దృష్టి పెట్టాలి.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణ యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు నగరంలో అనేకమైన చోట్ల కృష్ణాష్టమి వేడుకలు జరగడం, దాంట్లో పాల్గొనడం అదృష్టం కింద భావిస్తా ఉన్నాం. ఏదైతే ఆ కృష్ణుడి యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు ఏదైతే ఉన్నాయో, చిన్ని కృష్ణయ్య అని చెప్పి పిలుచుకునే నాటి నుంచి చివరాఖరిగా ఏదైతే లోక కళ్యాణం కోసం ఏది శ్రేయస్కరం అన్నది సమాజంలో ప్రతి ఒక్కరూ చెయ్యాలన్నది భగవద్గీతలో ఏదైతే రాసి పెట్టి ఉందో ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఆయన్ని అభిమానించేవారు, ఆయన్ని కొలిచేవారు, ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా అందరూ కూడా ఈ లోక కళ్యాణం కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హరే రామ హరే కృష్ణ ఈ నినాదంతోనే హిందూయిజం నడుస్తుంది మన భారతదేశం అంతా. అందులో శ్రీకృష్ణ పరమాత్మ మనకి the God of almighty అంటే కృష్ణ వందే జగద్గురు అంటే అన్ని జగాలకి గురువు ఆయనే, మొత్తం అంతా ఆయన మీద నడుస్తుంది అంతా కూడా. ఈ యావత్ ప్రపంచం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ అంటే శ్రీకృష్ణ వందే జగద్గురు అన్నారు. అది గురించి అంటే ప్రతి వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి కూడా మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా భగవద్గీత గురించి కానీ, రామాయణం గురించి కానీ, భారతం గురించి కానీ, శ్రీకృష్ణ పరమాత్మ గురించి కానీ, రాముల వారి గురించి కానీ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా నేర్పాలి. అంచేతంటే మనది హిందూ ధర్మం.